పూలు, మహిళలు అందానికి ప్రతిరూపాలు. వర్ణ చిత్రాల్లో ఆ వన్నెలను మరింతగా ఇనుమడింపచేస్తున్నారు హైదరాబాద్కు చెందిన అపర్ణ. అపురూపమైన అరుదైన కుసుమాలకు చిత్రలేఖనంతో ప్రాణప్రతిష్ఠ చేస్తున్నారు. దేశ విదేశాల్లో ప్రదర్శనలిచ్చి కళాభిమానుల్ని మంత్రముగ్ధుల్ని చేశారు. ఇష్టమైన రంగాన్ని ఎంచుకొని కృషి చేస్తే విజయం సాధ్యమేనంటున్న అపర్ణ వనితలకు స్ఫూర్తినిస్తున్నారు.
చిత్రలేఖనంలో విభిన్న విభాగాలు. బతుకు చిత్రాలను ఆవిష్కరిస్తారు కొందరు, ప్రకృతి అందాలకు ప్రాణం పోస్తారు ఇంకొందరు. హైదరాబాద్ తార్నాకకు చెందిన అపర్ణది విభిన్న శైలి. అరుదైన పుష్పాలను చిత్రలేఖనంతో సృష్టించడమే ఆమె ప్రత్యేకత. సహజత్వం ఉట్టిపడేలా వర్ణ చిత్రాలు గీయడంలో మేటి అపర్ణ. 13 విభాగాల్లో వైవిధ్యభరితమైన చిత్రాలు గీస్తూ దేశ విదేశాల్లో ప్రదర్శనలు ఇస్తున్నారు. అద్భుతమైన కళతో ఎన్నో పురస్కారాలు, ప్రశంసా పత్రాలు అందుకున్నారు. చిన్నప్పటినుంచే అపర్ణకు చిత్రలేఖనమంటే విపరీతమైన ఆసక్తి. పుట్టి పెరిగిన ప్రదేశాలు ఆమెను ప్రభావితం చేశాయి. Oil painting, acrylic, fabric, Thanjavur, Mysuru చిత్రాలను వేయటంలో అపర్ణది అందెవేసిన చేయి. Crockery, craft work, ఎంసిల్, 3D పెయింటింగ్లో పట్టు సాధించారు. విశేషంగా ఆకట్టుకునే అలంకరణ పుష్పాలను తయారు చేస్తున్నారు. చిన్నపిల్లలను ఆకట్టుకునేలా వర్ణ చిత్రాలను గీస్తున్నారు అపర్ణ. పెన్సిల్ చెక్కడం ద్వారా వచ్చే సన్నని పొరలతో చక్కని చిత్రాలు రూపొందించారు.
చిన్నప్పటి నుంచి పెయింటింగ్ చేసేదాన్ని. నాకు చాలా ఇంట్రెస్ట్ ఉండేది. ఎందుకంటే నేను అంతా పెరిగింది నార్త్లో కాబట్టి దెహ్రాదూన్లో అంతా అక్కడ న్యాచురల్ బ్యూటీ చాలా ఎక్కువ ఉంటుంది, చాలా బాగుంటుంది. చాలా వెరైటీస్ ఫ్లవర్స్ నేను చూసేదాన్ని. ఆ ఫ్లవర్స్ తోటి అట్రాక్ట్ అయ్యి ఫ్లోరల్ ఆర్ట్లో నాకు చాలా ఇంట్రెస్ట్ డెవలప్ అయింది. అలాగా ఫ్లవర్స్ వేయడం మొదలెట్టాను. చాలా వెరైటీస్ అన్ని ఫ్లవర్స్ నేను ప్రతి ఫ్లవర్ వెరైటీ నేను ఫ్రీ హ్యాండ్ వేస్తాను.
2005 నుంచి హైదరాబాద్ సహా దేశంలోని అనేక ప్రాంతాల్లో అపర్ణ ప్రదర్శనలిచ్చారు. Canada, China, France, Italy, Venice తదితర దేశాల్లో ఈ కళాకారిణి వర్ణచిత్రాలకు అద్భుత ఆదరణ లభించింది. అతివలే సృష్టికి ఆధారమంటున్న అపర్ణ మహిళల జీవితానికి అద్దం పట్టేలా వర్ణచిత్రాలు గీశారు. ఎప్పటికప్పుడు చిత్రలేఖనంలో వస్తున్న కొత్త అంశాలను ఒడిసిపడుతున్నారు. విదేశాలకే పరిమితమైన క్రాకరీ ఆర్టును మన దేశంలో సాధన చేస్తున్న అతి కొద్ది మందిలో అపర్ణ ఒకరు.
ఎప్పుడు ఏదైనా కొత్త చేయాలనే ఇంట్రెస్ట్ చాలా ఉంటుంది. మన ఇండియాలో క్రాకరీ చాలా రేరు, చాలా తక్కువ మంది చేస్తున్నారు. ఈ ఆర్ట్ ఎక్కువ అబ్రాడ్లో ఉంది, చైనా, యుఎస్, లండన్ ఇటువైపు. మనకేమో ఇక్కడ వీటికి కలర్స్ కానీ టూల్స్ కానీ బ్రషెస్ కానీ మన ఇండియాలో అవైలబుల్ లేవు. ఇది నేను మొదలెట్టాను. ఎంత అందంగా ఉంటాయంటే డెకరేట్ చేసుకుంటే మనకి మన మ్యూజియంస్లోనే, మన ఇండియాలో మ్యూజియంస్లోనే ఇవి చూడడానికి దొరుకుతాయి.
లలిత కళల్లో అపర్ణ మాస్టర్స్ డిగ్రీ చేశారు. కుటుంబం, పిల్లల బాధ్యత చూస్తూనే చిత్రలేఖన రంగంలో రాణిస్తున్నారు. అపర్ణ సేవలకు పలు పురస్కారాలు, ప్రశంసాపత్రాలు లభించాయి. ఉమ్మడి రాష్ట్రంలో పర్యాటక సంస్థ సత్కరించింది. సిలికానాంధ్ర, తిరుమల తిరుపతి దేవస్థానం సహా త్యాగరాయ ఆరాధనోత్సవాల్లోనూ ప్రశంసాపత్రం అందించి సత్కరించారు. భార్య ఆశయానికి ఊపిరిలూదుతూ వెన్నుదన్నుగా నిలుస్తున్నారు అపర్ణ భర్త.
She expert in Chinese flower. తను సొంతంగా తయారు చేసింది, అది తను సొంతంగా ఇన్వెంట్ చేసి దానిని మనం ఇంజనైజ్ చేసి చాలా బాగా తయారు చేసింది. She become expert in that. ఇప్పుడు నా ప్రోత్సాహం కంటే కూడా తను ఇతరులను ప్రోత్సహించేసి చేసి చేరుకుంది. ఇప్పుడు ఇంకా ఇంకా వృద్ధిలోకి వెళ్ళగలిగే అవకాశాలు తనకు ఉన్నాయి. అతను ఇంకా వృద్ధిలోకి వెళ్తుంది అనుకుంటున్నాను నేను ఇప్పుడు.
అపర్ణ తనకు అబ్బిన చిత్రలేఖన కళను నలుగురికి పంచుతున్నారు. ఇష్టమైన రంగాన్ని ఎంచుకుని కృషి చేస్తే విజయం సాధ్యమని తోటి మహిళలకు సూచిస్తున్నారు.
వికసించిన అందమైన పుష్పాలు మనసుకు ఆహ్లాదాన్ని కలిగిస్తాయి. మహిళలకు పువ్వులకు అనాదిగా అవినాభావ సంబంధం ఉంది. ఇక విభిన్న రకాల పుష్పాలే ప్రధాన అంశంగా అద్భుతమైన కళాఖండాలు రూపొందిస్తున్నారు ఈ మహిళ. కృషి, పట్టుదల, దీక్ష ఉంటే మహిళలు ఏ రంగంలోనైనా విజయాలు సాధించవచ్చని నిరూపిస్తున్నారు. కెమెరామెన్ అశోక్తో చంద్రశేఖర్, ETV news, Hyderabad.